Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
గోపాలపురం గ్రామం నుండి వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరికలు. కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన సత్యానందరావు. రావులపాలెం మండలం గోపాలపురం గ్రామంలో వైసీపీకి చెందిన పలువురు ఆ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరికి కొత్తపేట నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, భాజపా ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బండారు సత్యానందరావు వాడపాలెం తన నివాసం నందు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
ఇలా చూడండి. ఓకే. ఇలా చూడండి. ఓకే. ఇలా చూడండి గురుగారు, ఇలా చూడండి. ఇలా చూడండి. ఇలా చూడండి. ఇలా చూడండి. ఇలా చూడండి సార్.